తీయగా మాట్లాడే వాళ్ళు మన చుట్టూ ఉంటే మనం ఎలా మోసపోతామో తెలిపి చిన్న కథ. ఒక అడవిలో సింహం, నక్క, గాడిద ఉంటాయి. అడవికి రాజు సింహం. ఒకరోజు సింహం నక్కను ఆజ్ఞాపిస్తుంది, నాకు బాగా ఆకలి వేస్తుంది, ఏదైనా ఒక జంతువుని తీసుకురా అని చెప్పి. సింహం గాడిద దగ్గరికి వెళ్ళి, డైరెక్ట్గా వెళ్ళమంటే గాడిద వెళ్ళదు కదా, గాడిద ఏం చెప్తుందంటే, సింహం ఈ అడవికి నిన్ను రాజుని చేయాలనుకుంటుంది, ఒకసారి పిలుస్తుంది వెళ్ళు అంటది. గాడిద తల ఊపుకుంటూ చక్కగా వెళ్ళిపోతుంది సింహం దగ్గరికి. సింహం గాడిదని చూడడంతో అమాంతం గాడిద మీద దాడి చేస్తుంది. అప్పుడు గాడిద చెవులు సింహంకి దొరుకుతాయి, కొరికేస్తుంది. గాడిద ఎలాగోలా తప్పించుకొని పరిగెత్తుకుంటూ నక్క దగ్గరికి వచ్చి, నువ్వేమో సింహం నన్ను అడవికి రాజుని చేస్తావని చెప్తే ఆ సింహం నన్ను నా మీద దాడి చేసి నా చెవులు కొరికేసింది అని చెప్తుంది. వెంటనే నక్కేమంటుందంటే, పిచ్చిదానా, నీకు కిరీటం పెట్టాలంటే నీ చెవులు అడ్డుగా ఉంటాయి కదా, అందుకని చెప్పి నీ చెవులు కొరికేసింది అని చెప్తుంది. ఆ మాటలు నమ్మేసి గాడిద మళ్ళీ తోకాడించుకుంటూ సింహం దగ్గరికి వెళ్ళిపోతుంది. సింహం మళ్ళీ గాడిదని చూసి దాడి చేస్తే ఈసారి సింహం నోటికి తోక దొరుకుతుంది. తోక అక్కడ తెగిపోతుంది. మళ్ళీ గాడిద పరిగెత్తుకుంటూ నక్క దగ్గరికి వచ్చి, ఈసారి నా తోకని తినేసింది సింహం అని చెప్తుంది. మరి నిన్ను సింహాసనం మీద కూర్చోపెట్టాలంటే నీ తోక అడ్డుగా ఉంటుంది కదా, అందుకే నీ తోకని తినేసింది అని చెప్తుంది. అవునా అని చెప్పి మళ్ళీ గాడిద సింహం దగ్గరికి వెళ్తుంది. ఈసారి సింహం గాడిద మీదకి అమాంతం దాడి చేసి గాడిదని చంపేస్తుంది. తర్వాత నక్క సింహం దగ్గరకు వస్తుంది. సింహం నక్కతోటి ఆ గాడిదకున్న మెదడు, గుండెకాయ, లివర్ ఇవన్నీ తీసి నా దగ్గరికి తీసుకురా అని చెప్తుంది. సరే అని చెప్పేసి నక్క ఏం చేస్తుందంటే గాడిద మెదడుని తినేసి గుండెకాయ, లివర్ ఇవన్నీ తీసుకొని సింహం దగ్గరికి వెళ్తుంది. సింహం నక్కను అడుగుతుంది, అదేంటి మెదడు తీసుకురాలేదు అని. అప్పుడు నక్క ఏం చెప్తుందో తెలుసా? దానికి నిజంగా మెదడే ఉంటే కనుక నా మాటలు నమ్మి నీ దగ్గరికి ఎలా వస్తుంది అని అడుగుతుంది. ఇక్కడ ఈ కథలో మీకేమర్థమైంది? మనతో తీయగా మాట్లాడి చాలామంది మనల్ని మోసపుచ్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనకి తెలియకుండానే వాళ్ళ ఊబిలో మనం ఇరుక్కుంటూ ఉంటాం. అటువంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, చిన్న కామెంట్ పెట్టండి. Thank you for watching.